విలాప వాక్యములు 3:44 నుండి కొన్ని వచనాలు ధ్యానించుకుందాం. మా ప్రార్థన నీయొద్ద చేరకుండా నీవు మేఘము చేత నిన్ను కప్పుకొని ఉన్నావు. జనముల మధ్య మమ్మను మస్టుగాను చెత్తగాను పెట్టి ఉన్నావు. మా శత్రువులందరూ మమ్మను చూచి ఎగతాళి చేసెదరు. భయమును గుంటయు పాడును నాశనమును మాకు తటస్థించినది. ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలకి శ్రమ కలిగింది. శ్రమ కలిగినప్పుడు ఆ నెపము వారు దేవుని మీద వేస్తున్నారు కదండి. అయితే మనుషులు పాపము చేయకూడదు. పాపము చేసిన తర్వాత పరిష్కారం దేవుడే చూపించాడు. పాత నిబంధనలు అయితే ఏమైంది? ఆదామవ్వలు పాపం చేసినప్పుడు జంతువును వధించి వారి పాపాన్ని పరిహారం చేసి వారి దిగంబరత్వాన్ని కప్పినాడు. కప్పిన తర్వాత కూడా మళ్ళీ తప్పు చేస్తే దానికి ఎవరు బాధ్యులు? అదే దేవుడి మీద నెప వేస్తే ఎట్లా? పాపం చేసినప్పుడు, పాపం చేయటం అంటే శత్రు ప్రేరేపణ ద్వారానే జరుగుతుంది. ఆనాడు ఆదామవ్వలు పాపం చేశారంటే శత్రు ప్రేరేపణ ద్వారానే. శత్రు అంటే సాతాను. ఆదామును మోసగించింది ఎవరు? అవ్వను మోసగించింది సాతాను కదా. లోకాన్ని అంతటిని తన గుప్పెట్లో పెట్టుకున్నది మనల్ని అందరినీ ఎవరు కదా. మన మనోనేత్రాలకి మనిషికి దేవుడు మనసు ఇచ్చాడు, గ్రహించే శక్తి ఇచ్చాడు, మేలు కీడుల్ని వివేచించే శక్తి ఇచ్చాడు. అయితే ఈ దేవుడి దగ్గరికి వచ్చేటప్పటికి ఈ లోక విషయాల్లో కొద్ది గొప్ప ఏదో వివేచిస్తాం. మీరు చదువుకున్నారు, పాస్ అయ్యారు, ఉద్యోగాలు చేస్తున్నారు, ఇవంతా జ్ఞానంతోనే చేయాలి కదా ఉద్యోగం అనేది. అవన్నీ బాగానే చేస్తారు. ప్రధానమంత్రిగా ఉంటారు, మంత్రులుగా ఉంటారు, ఇవన్నీ బాగానే ఉంటాయి. అయితే చివరికి దేవుడి దగ్గరికి వచ్చేటప్పటికి ఏమైపోయిందండి? అజ్ఞానముతో చేస్తారు. సత్యం ఒకటి, వారు అర్థం చేసుకునేది ఇంకోటి. మనం కూడా అలాగే ఉన్నాం, మనం కూడా అతీతమేమీ కాదు. అయితే ప్రభువైన యేసుక్రీస్తు వారిని సువార్త ద్వారా మనకు బయలుపరిచి మన మనోనేత్రాలు ఏం చేశాడు? వెలిగించాడు. అంతకంతకి విశాలపరుస్తున్నాడు. దేని ద్వారా? దేవుని వాక్యం ద్వారా, సంఘము ద్వారా. ఈ సంఘం ఉన్నది దేని కొరకండి? సో మన అంతకంతకు మన మనోనేత్రాన్ని ఏం చేయాలి? అంతకంతకు వికసింప చేయాలి. దేవుని యొక్క వాక్యాన్ని మనం నేర్చుకోవాలి. వినాలా, చదవాలా దేవుని వాక్యం?
దేవుని మందిరానికి వచ్చినప్పుడు విని ధ్యానిస్తాము, ధ్యానించింది వింటాము, దాన్ని పాటించాలి. ఇంటి దగ్గర ఉన్నప్పుడు మీరు కూడా ఏం చేయాలి? చదివి దాన్ని ధ్యానించాలి. కానీ అది చాలా తక్కువ మంది చేస్తున్నారు. వచ్చేది తక్కువ, ఇంట్లో చదివేది తక్కువ అనిపిస్తుంది నాకు. కొంతమంది ఉంటారు శేషం, అందరం చెప్పలేము. కొంతమంది భక్తి కలిగిన వారుగా ఉంటారు, దైవికమైన క్రమశిక్షణ కలిగిన వారుగా ఉంటారు. సో కొంతమంది ఉంటారు. మిగిలిన వారి సంగతి ఏంటనేది చూడాలి. వారికి శ్రమ కలిగినప్పుడు ఎవరు ఆదుకుంటారు వాళ్ళని? శ్రమ కలిగినప్పుడు సరే, ఇశ్రాయేల్ని కూడా అద్భుతాలు చేసి ఆశ్చర్యకార్యాలు చేసి వారి పాపాల కొరకు వేలాది కోట్లాది మేక పిల్లల్ని గొర్రె పిల్లల్ని వధించడం జరుగుతుంది. ఎక్కువ ఇశ్రాయేలీలు మేక పిల్లల్ని గొర్రె పిల్లల్ని ఎందుకు వధిస్తున్నారు? ఇక్కడ ఈ మనం ఇండియాలో అయితే మనం తినటానికి కోసేస్తారు కోళ్ళని. ఎన్ని ఎన్ని కోట్లు కోసి ఎన్ని లక్షల కోట్ల కోసేస్తూ ఉంటారు కదా. తర్వాత గొర్రెల్ని దేని కొరకు కోస్తున్నారు? అవి బలి కాదు, మనుషులు తినటానికి కోస్తున్నారు. ఇశ్రాయేలు దేనికి? యేసుక్రీస్తు ప్రభు శరీరధారిగా ఈ లోకానికి వచ్చినప్పుడు దేవాలయానికి గాడిద పిల్ల ఎక్కి వెళ్ళినప్పుడు, గాడిదనెక్కి వెళ్ళినప్పుడు అక్కడ ఏం జరుగుతుంది? వ్యాపారం జరుగుతుంది. ఎందుకంటే అది మూఢభక్తి అన్నమాట. మూఢభక్తి కింద తయారైపోయింది. వాళ్ళు గొర్రెల్ని బలిగా అర్పిస్తారు కాబట్టి అక్కడ గొర్రెల్ని అమ్ముతున్నారు. అమ్మి అది ఒక వ్యాపారం కింద చేసేస్తారు. కొన్ని చోట్ల కొబ్బరికాయలు అమ్ముతారు, కొన్నిసార్లు అరటిపళ్ళు పూల్ని అమ్ముతారు. ఇదంతా వ్యాపారం అన్నమాట కదా. అందుకనే దేవుడు ఇప్పుడు ఏం చేశాడంటే ఆరాధనని మార్చివేశాడు, ఆత్మతో సత్యంతో. యేసుక్రీస్తు ప్రభువు ఒకే ఒక బలి అర్పించి ఇంకా ఈ జంతు బలులు కానీ ఇంకో బలి ఇంకో బలి అవసరం లేదు. కేవలం పెదవులతో ఏం చేయాలి? ఆరాధన. పెదవులు ఎట్లా ఆరాధిస్తాయి? మనసు తెరవబడినప్పుడు, మనోనేత్రం తెరవబడినప్పుడు, దేవుడెవరో మనం ఎరిగినప్పుడు దేవుణ్ణి దేవుడిగా మనం హెచ్చిస్తాం, పొగుడుతాం, దేవుడు ఎవరో అని చెప్పగలుగుతాం. ఆ దేవుడు నీకు నాకు క్రీస్తులో ఏం చేశాడో చెప్పగలుగుతాం కదా. క్రీస్తు యేసులో ఏమిచ్చాడు? పాపక్షమాపణ ఇచ్చినాడు, ఆత్మరక్షణ ఇచ్చాడు, పరసంబంధమైన ప్రతి ఆశీర్వాదం ఇచ్చాడు. అవును కదా. లోకంలో ఉన్న చెడుతనం, దుష్టత్వం అంతటి నుంచి విడిపించాడు. అది లోకం నుంచి వేరవటం అంటే. లోకంలోనే ఉంటారు, బట్ మీ స్నేహితులు కానీ, మీ దగ్గర మీ కొలీగ్స్, లేకపోతే పనిచేసే దగ్గర వారు ఎవరైనా చెడు మాటలు మాట్లాడినా ఇంకేదైనా చేసినా జాగ్రత్తగా ఉంటారు. లంచం తీసుకున్నట్టు ప్రేరేపించిన కొంతమంది తమ తాము భద్రపరుచుకుంటారు.
ఓకేనా? అయితే ఇట్లా ఈ నైతిక విలువలు కాపాడుకోవడానికి కూడా యేసులో మనం విమోచింపబడి వేరు చేయబడిన తర్వాత కూడా ఆ పనులు చేసినప్పుడు ఇక సాతానుడే పనిచేస్తాడు కదా. అప్పుడు శ్రమలకు గురైన తర్వాత దేవా నన్ను నా శత్రువులకు అప్పచెప్పినావు, నన్ను మేఘంతో కప్పుకున్నావు, నా మాటలు నీ దగ్గరికి చేరట్లేదంటే ఎవరు బాధ్యులు కదా? నీ పాపమే నీకు నాకు అడ్డుగోడగా వచ్చింది. యెషయా గ్రంథం 59లో ఏముంటుందండి? చదవండి, మొదటి 2 వచనాలు చదవండి.
రక్షింపనేరక యుండునట్లు యెహోవా హస్తము కురచ కాలేదు, విననేరక యుండునట్లు ఆయన చెవులు మందము కాలేదు.
కొరచ కాలేదు, మందము కాలేదు.
మీ దోషములు మీకును మీ దేవునికిని అడ్డముగా వచ్చెను. మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరచెను గనుక ఆయన ఆలకింపకున్నాడు.
అది సంగతి. ఎందుకండి? దేవుడు రక్షించలేడా? దేవుడు నిన్ను ఆశీర్వదించలేడా? దేవుడు నిన్ను కాపాడలేడా? ఏమొచ్చినాయి అటు? దేవుడు మేఘంతో కప్పుకోలేదు, నువ్వే పాపాలతో కప్పుకున్నావు. మనమే కప్పుకుంటాం. కప్పుకున్న తర్వాత దేవుని ప్రజలకి దేవుడు మనకి సహాయం చేయనప్పుడు, మన ప్రార్థనలు ఆయన దగ్గర చేరినప్పుడు మనకు శ్రమ కలుగుతుంది కదా. అందుకనే ఎప్పుడు కూడా దేవునితో వివాదం లేకుండా చూసుకోవాలి. సున్నితంగా ఎప్పటికప్పుడు ఏ పొరపాటు జరిగినా, ఏ తప్పు జరిగినా ప్రభు దగ్గర క్షమాపణ వేడుకోవాలి. క్షమిస్తాడు కదా అని చేసిన తప్పులే చేసుకుంటూ పోతే కుదరదు కదా. అందుకనే శరీరంలో విశ్వాసులకి సైతం శిక్ష ఎక్కడ కలుగుతుంది? శరీరంలో కలుగుతుంది. అవిశ్వాసులకి శిక్ష దేనికి కలుగుతుంది? ఆత్మ కలుగుతుంది. నరకదండన ఎవరికి? అవిశ్వాసులు. విశ్వాసులకి ఎక్కడ? ఇక్కడే తబలా కదా. తబలా ఎక్కడ? ఇక్కడే. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. అయితే దేవుడు కనికరం కలిగిన వాడు, వెంటనే స్పందించి తప్పును ఒప్పుకుని సరి చేసుకోవాలి. కొన్నిసార్లు తప్పు చేసి అది మనకు రైట్గా అనిపిస్తుంది, సమర్థించుకుంటూ ఉంటాం. అట్లా లేకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ఓకేనా? కనుక ఇశ్రాయేలు పరిస్థితి అలాగే ఉంది. ఏమంటున్నారు? మా ప్రార్థన నీ యొద్దకు చేరకుండా నీవు మేఘం చేత. మళ్ళీ ఇది ఇంకో పాపం. నిజంగా దేవుడే చేశాడా? లేదు. మరి లేనప్పుడు మళ్ళీ ఏ నువ్వే కప్పుకున్నావు మేఘంతో అంటే అది ఇంకో తప్పు కదా. అట్లా పాపానికి పాపం కూర్చుకుంటారని బైబిల్లో ఉంది. చూడండి, యెషయా గ్రంథం 30వ అధ్యాయం మొదటి నుంచి చదవండి.
యెహోవా వాక్కు ఇదే, లోబడని పిల్లలకు శ్రమ, లోబడని పిల్లలకు
ఇదే ఎవరికండి శ్రమ? అవిధేయతను బట్టి వస్తుంది. దేవుని వాక్యానికి భయపడకుండా ఆజ్ఞల్ని పాటించకుండా ఉండేవారికి ఏంటంటే శ్రమ.
శ్రమ. పాపమునకు పాపం కూర్చుకొనున్నట్లుగా
ఏంటంటే పాపానికి పాపం. అంతకుముందు తప్పు చేశావు, తప్పు చేసి దేవుడు పాపులు మనం ఆలకిస్తాడా? ఆలకించడు. పాపం చేసి నా ప్రార్థన ఆలకించట్లేదంటే నువ్వేం చేయాలి? కడుక్కోవాలి, క్షమాపణ పొందాలి, తీవ్రంగా పశ్చాత్తాపడాలి. దావీదేమంటాడు కీర్తన 66:18లో?
నా హృదయము పాపము లక్ష్యం చేసిన దేవుడు నా మనవి ఆలకించు.
లక్ష్యం చేసిన యేసుక్రీస్తు ప్రభుని నిందిస్తున్నారు కొత్త నిబంధనలు అయ్యగారులు. చూడండి, యోహాను సువార్త 9వ అధ్యాయం 30వ వచనం, 31వ వచనం. యోహాను సువార్త 9:31.
కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు, అప్పుడు సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేయునని చెప్పగా.
కాబట్టి ఏం చదివామ్మా?
9:30.
చదువు.
31 అంటే దేవుడు పాపుల మనవి ఆలకింపడని ఎరుగుదుము.
8:31. 8:31.
నువ్వేం చదువుతున్నావు?
8:31.
నాకు అర్థమైంది. నువ్వు కరెక్ట్ చదువుతున్నావు. ప్రసన్న కుమారి, నువ్వు కరెక్ట్ చదువు.
దేవుడు పాపుల మనవి ఆలకింపడని ఎరుగుదుము.
ఎరుగుదము.
ఎవడైనాను దేవభక్తుడై ఉండి ఆయన చిత్తము చొప్పున జరిగించిన యెడల ఆయన వాని మనవి ఆలకించును.
ఆలకించు. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు ప్రార్థనని శంకిస్తున్నారు వాళ్ళు పరిసయ్యులు కదా. అది ఈయన కళ్ళు తెరిచాడు అంటే ఎట్లా తెరిచాడు? ఆయనే ఆ గుడ్డివాడు, కళ్ళు తెరవబడిన గుడ్డివాడు ఇప్పుడు పరిసయ్యులకి శాస్త్రులకి చెప్తున్నాడు, ఎవరయ్యా నీ కళ్ళు తెరిచిందంటే ఆయన పాపాత్ముడు అంటున్నారు వాళ్ళు. దేవుడు పాపులు మనం ఆలకించడు కదా అని ఈ గుడ్డివాడు ఏం చేస్తున్నాడు? వాళ్ళకి బోధ చేస్తున్నాడు. దేవుడు పాపులు మనం ఆలకిస్తాడా? ఇప్పుడు లాజర్ని తిరిగి లేపినప్పుడు యేసుక్రీస్తు ప్రభు ప్రార్థన చేశాడు కదా, ఆలకించాడా లేదా? కదా. మరణము నుండి లేపటము, పునరుద్ధానుడిగా చేయటము ఎవరికైనా సాధ్యమవుతుందా? యేసు ప్రభు యొక్క ప్రార్థనా శక్తి అంత గొప్ప.
అర్థమైందండి? సో కాబట్టి ఇక్కడ సమస్య ఏంటంటే, మనము అపవిత్రులమై దేవునికి ప్రార్థన చేయగా మన పాపములే మన ప్రార్థన దేవుడి దగ్గరికి వెళ్లకుండా అడ్డుపడతాయి. అందుకని ఎప్పటికప్పుడు ఏం చేయాలి? మనం మనస్సాక్షిని నిర్మలంగా పెట్టుకోవాలి, పవిత్రంగా పెట్టుకోవాలి కదా. శుద్ధ హృదయం కలిగి ఉండాలి, దేవుని యెడల సున్నితంగా ఉండాలి. అది దేవుడు నన్ను రక్షించాడు, తన ప్రాణాన్ని పెట్టి రక్షించాడు, ఓకే. ఎప్పటికప్పుడు ఏం చేయాలి? కొత్త పాత్రను కొనుక్కున్నామండి, కొత్త పాత్రను కొనుక్కున్నాం వంట చేసుకోవటానికి. అయితే దాన్ని ఏం చేశారు? వంట చేశారు. మళ్ళీ నెక్స్ట్ డే ఏం చేయాలి? కడగాలి. మళ్ళీ వంట చేశారు కదా. దీన్ని, ఈ కడవని, ఈ కుండను, ఈ ఘటాన్ని వాడేటప్పుడల్లా కూడా దీన్ని ఏం చేయాలండి? పవిత్రపరుచుకుంటూ ఉండాలి. అదే లేకపోతే శ్రమ వచ్చినప్పుడల్లా వచ్చిందనుకో, దేవుడే కొన్నిసార్లు ఏం చేయాలంటే మనల్ని పరీక్షించడానికి శ్రమ అనుమతించినప్పుడు తానే తప్పించుకునే మార్గాన్ని కూడా మనకి చూపిస్తాడు. చూడండి, మొదటి కొరింథీ 10వ అధ్యాయము 13వ వచనం. మొదటి కొరింథీ,
సాధారణంగా మనుషులకు కలుగు శోధన తప్ప,
సాధారణముగా మనుషులు కలుగు శోధన తప్ప
మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏదియు మీకు సంభవింపలేదు.
ఏది సంభవింపలేదు.
దేవుడు నమ్మదగిన వాడు. మీరు సహింపగలిగినంతకంటే ఎక్కువగా ఆయన మిమ్మల్ని శోధింపబడనీయడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకుని మార్గమును కలుగజేయు.
ఆయనే చూపిస్తాడు. ఆయన పరీక్ష పరిశోధనలో అనుమతించినప్పుడు తప్పించుకునే మార్గాన్ని ఏం చేస్తాడు? ఈ సమయంలో దేవుని మీద ఆధారపడాలి. ప్రభా, ఈ శోధనని తప్పించు, ఈ వేదనని తప్పించు, ఈ పరిస్థితిని తప్పించు, ఇది నా ఆత్మీయ జీవితానికి ఆటంకరంగా ఉంది, నేను సేవించలేకపోతున్నాను, మనశ్శాంతి లేని వానిగా ఉంటున్నాను, ఇబ్బందులు కలిగి ఉన్నాను అని మనల్ని మనం సిద్ధపరచుకోవాలి. ఓకే, లేకపోతే జీవితంలో అన్ని ఆటంకాలే, జీవితం సుఖంగా సాగదు. అనేక విషయాల్లో తెలియక మనం పొరపాట్లు చేస్తూ ఉంటాం. అవన్నీ కూడా సరి చేసుకోవాలి. అందుకనే సంఘ సహవాసం చాలా ప్రాముఖ్యమైనది. చాలామంది గుర్తించారు. వచ్చినప్పటికీ కూడా వాక్యాన్ని సరిగా నేర్చుకుంటూ అది దాన్ని హృదయంలో భద్రపరుచుకుని అలాగన మనం జీవించడానికి ప్రాక్టీస్ చేయాలి. ఓకేనా? తర్వాత చదవండి.
వాళ్ళ సమస్యలు చెప్తున్నారు. ఏంటంటే 45వ వచనంలో జనముల మధ్య మమ్మను మస్టుగా చెత్తగా పెట్టుకున్నారు కదా. అపోస్తలుడు పౌలు కూడా అట్లా ఇటువంటి మాటలే అంటాడు కదా. అయితే దాన్ని ఏం చేస్తాడంటే ఆహ్వానిస్తాడు. మాకు ఇదే తగ్గింది, ఈ లోకంలో మేము దీనులుగా ఉండాలి, శ్రమ పడాలి, ఈ దరిద్రంగా ఉండాలి, అనేకులను ధనవంతులుగా చేయాలి. ధనవంతులంటే ఈ భౌతికమైన ధనం కాదు, కానీ విశ్వాసంలో ధనవంతులుగా చేయాలి, విశ్వాసంలోనికి తీసుకురావాలి. అపోస్తలులైన మమ్మల్ని మీకంటే కడపటి స్థితిలో పెట్టాడంట కదా. I am least of all the saints అంటాడు ఎఫెసీ 3వ అధ్యాయంలో. నేను పరిశుద్ధులందరికంటే కూడా కడపటి వాడిని అంటాడు. నీకు ఎక్కువ ఉంది భౌతికంగా, నాకు సేవ చేస్తున్నాను, నాకు తక్కువ ఉంది, that doesn't matter. Okay, నీకు ఎక్కువ ఉంటే ఆనందించాలి. ఆ ఎక్కువ ఉన్నదాంతో ఏం చేస్తున్నావు అనేది నేను అబ్జర్వ్ చేయాలి. అది నీకు ఉరిగా ఉంటుంది, నాకు కూడా ఉరిగా ఉంటుంది. ఈ లోక సంబంధమైనది ఎక్కువగా ఉంటే ఏం చేస్తాం? గర్విస్తాం, ఇష్టానుసారంగా చేస్తూ ఉంటాం. సో వాటన్నిటిని బట్టి మనిషికి శ్రమలే వస్తాయి. యోబుకి అంత కలిగినందుకు ఏమి లేకుండా ఏమైంది? ఎట్లా ఉండేది? అంత ఉన్నందుకు ఏమైంది? అది ఊడిపోయినప్పుడు భయంకరమైన పరిస్థితి. సరే, తాను గ్రహింపు కలిగి ఉన్నాడు, స్వస్థబుద్ధి కలిగి ఉన్నాడు కాబట్టి, ప్రభుని ఎరిగినవాడు కాబట్టి, ఈ సంగతులన్నీ ఎరిగినవాడు కాబట్టి, యెహోవా ఇచ్చిన యెహోవా తీసుకున్న ఆయన నామమును స్తుతి కలుగును గాక అని స్తుతించాడు, సాతాన్ని సిగ్గుపరిచాడు. అయితే తన భార్య అలా చేయలేదే, పిల్లలు కూడా దైవభక్తి లేదే, ఇష్టానుసారంగా వాళ్ళు పార్టీలు చేసుకుంటూ ఈ లోక సంబంధమైన సంతోషాలు కలిగి ఉన్నారే కదా. కాబట్టి దానికని దేవుడు ఏది చేసినప్పటికీ న్యాయంగానే చేస్తాడు. ఎందుకు ఇంతమంది పిల్లల్ని చనిపోవాలి? ఇవన్నీ శిక్ష. ఎందుకంటే వారి శిక్ష మనకి పాఠం, మనకి గుణపాఠం కావాలి వారి శిక్ష. కాబట్టి మనం కూడా ఏం చేయాలండి? మనం కానీ మన పిల్లలు కానీ యోబు పిల్లల్లాగా ఉండకుండా జాగ్రత్తగా ఉండాలి. అర్థమవుతుందా? సో ఈ విధంగా చేస్తుంది. తర్వాత మనం పాపం చేసినప్పుడు మనం లోకానికి అట్లే కనపడతాం. సో యాక్చువల్గా ఆ మస్టు అదంతా కూడా ఏం కావాలి? మనలో నుండి పోవాలి.
దేవుడు ఇబ్బందుల కొలములో వేసి మిమ్మల్ని ఏం చేస్తున్నాను నేను? ఇబ్బందుల కొలములో మిమ్మల్ని పరీక్షిస్తున్నాను అంటాడు. ఎందుకొరకు ఇబ్బందులు ఎందుకు వస్తాయంటే, బంగారాన్ని నిప్పులో మంటలో వేస్తారు, మూసలో వేస్తారు కదా, అంటే మంటలు వేస్తారు. వేసినప్పుడు ఏమవుతుంది? దాంట్లో ఉన్న మస్ట్ అంతా, పనికిరాని మాలిన్యం అంతా కాలిపోతుంది. ఏముంటుంది? మేలిమి బంగారం. మన విశ్వాసాన్ని పరీక్షించటానికి, మనల్ని స్థిరపరిచి బలపరిచి పూర్ణులుగా చేయటానికి శ్రమలు అనుమతిస్తాడు. కొంతకాలం శ్రమ పడిన తర్వాత, మనలో ఉన్న మస్టు గిస్టు అంతా పోయిన తర్వాత మనల్ని ఏం చేస్తాడు? సంపూర్ణులుగా చేస్తాడు, బలపరిచి స్థిరపరుస్తాడు. మొదటి పేతురు 5:20, మొదటి పేతురు 5:10, మొదటి పేతురు 5:10 చూడండి.
తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మల్ని పిలిచిన సర్వకృపానిధియగు దేవుడు కొంచెం కొంచెం కాలము మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మల్ని పూర్ణులుగా చేసి స్థిరపరచి బలపరచును.
చూసారా? తాను శ్రమ కొంతకాలం ఏం కావాలంటే, ఎందుకది? మనలో ఉన్న అవిధేయత, అపవిత్రత కదా, నిర్లక్ష్య జీవితం, ఇవన్నీ పోవడానికి శ్రమ అనేది వస్తుంది. లేకపోతే ఈ లోక సంబంధమైన అవసరాలు కూడా తీర్చబడకుండా ఉంటాయి. ఎందుకు దేవుడు తీర్చట్లేదు, ఎందుకు ఆయన తీరుస్తున్నాడు అనేది. అందుకనే ఎవరి జీవితాలను వాళ్ళు వ్యక్తిగతంగా సరి చేసుకుంటారు. దేవునికి అనుకూలంగా సమీపంగా ఉన్నప్పుడు ప్రతి పరిస్థితిలో కూడా మనం బలం కలిగి ఉంటాం, శక్తి కలిగి ఉంటాం. ఆత్మీయంగా ఏ పరిస్థితి మనల్ని ఓడించలేదు. ఓకేనా? ఒట్టిగా చెప్తున్నామా, ఇది మాకేమైనా అనుభవం ఉందా అనేది చూసుకోవాలి. ఒట్టిగా ఏమీ కాదు. అబ్రహాముని అడిగితే ఏం చెప్తాడు? తొట్టిల్లుతూ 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 వచ్చాడు. 100 సంవత్సరాలు దాటిన తర్వాత కొడుకుని మోరియా పర్వతం మీద దేవునికి అర్పించినప్పుడు ఏం చేశాడు? దేవుడు సర్టిఫై చేశాడు, అప్పుడు అయ్యాడు. ఇస్సాకు ఎప్పుడయ్యాడు పరిపూర్ణుడు? ఆ బలిపీఠం మీద ఎక్కినప్పుడు అయ్యాడు. యోసేపు ఎప్పుడయ్యాడు? శ్రమల ద్వారా విధేయుడయ్యాడు. యేసు ప్రభు ఎప్పుడయ్యాడు? శ్రమలు వచ్చినప్పటికీ కూడా, శిలువ మరణం వచ్చినప్పటికీ కూడా he never moved his tongue. నాలుకని జాడించలేదు, ఆడించలేదు. బాబు వింటున్నావా? అయితే ఊరికి సనుగులు గొణుగులు లేచినప్పటి నుంచి అదే ఆదివారం మొదలవుతుంది ఎక్కువ. జాగ్రత్తగా ఉండాలి. ఓకే, సాతానుడు పనిచేస్తూ ఉంటాడు.
కానీ జాగ్రత్తగా ఉండి నేర్చుకోవాలి. ఓకేనా? అర్థమవుతుందా? సో కాబట్టి ఇప్పుడు రండి, ఎంతవరకు చదివాం మనం? 55 వరకు చదివామమ్మా. 54 చదవండి.
నీళ్లు నా తల మీదుగా పారెను, నాశనమైతినని నేను అనుకొంటిని. యెహోవా, అగాధమైన బందీ గృహంలో నుండి నేను నీ నామమును బట్టి మొరలిడగా నీవు నా శబ్దము ఆలకించితివి. సహాయము కొరకు నేను మొరపెట్టగా చెవిని మూసుకొనకుము. నేను నీకు మొరలిడిన దినమున నీవు నా యొద్దకు వచ్చితివి, భయపడకుమి అని నీవు చెప్పుతివి.
మీరు కూడా చదవమ్మా.
ప్రభువా, నీవు నా ప్రాణ విషయమై వ్యాజ్యములను వాదించితివి, నా జీవమును విమోచించితివి.
విమోచించేది. దీన్ని మనం సరే, ఇశ్రాయేల్ అంతా కూడా అట్లా ఉన్నారు.
యెహోవా
దీన్ని మనం సరిగ్గా అర్థం చేసుకోవాలంటే యోనా ఏం చేశాడు? దేవుని చిత్తాన్ని చేశాడా? నినవే పట్టణానికి వెళ్ళి సువార్త చెప్పమంటే ఏమైనా తర్షీషుకి వెళ్తాడు. తర్షీషుకి వెళుతుంటే దేవుడు ఏం చేశాడు? తన నిర్ణయమే, సముద్రంలో పడండి, నేను సచ్చినా చచ్చిపోతా కానీ అక్కడ పోనన్నాడు. సరే, తన నిర్ణయాన్ని బట్టి దేవుడు ఏం చేశాడు? కింద చేపను పెట్టి రెడీగా పెట్టాడు. ఇట్లా ఉంది రెడీగా గేటు, దాంట్లో పడ్డాడు. గేట్లో ఏ గేటు? లోపలికి మూసింది. ఇంకా చూడు లోపల చీకటి కంపు. ఇంకా ఆయన ఇప్పుడు ఏం కావాలమ్మా? లోపల కూడా చేప కడుపులో కూడా దేవుడు కాపాడకపోతే ఇంకా అక్కడ ప్రార్థన చేశాడు. లోపల ఎంత నీట్గా తయారు చేసి పెట్టాడో చూడండి దేవుడు. అప్పుడు మొదలైంది. తీసుకొచ్చి ఏం చేశాడు? నినవే పట్టణం దగ్గర రేవు దగ్గర కక్కింది, బయటకు వచ్చాడు. ఓకే, ఈ లోపల ఎన్ని శ్రమలు చదువుకోండి. యోనా 1, 2 అధ్యాయం 3 అధ్యాయాలు చాలా బాగుంటుంది. ఓకే, అర్థమైందా? కాబట్టి ఎప్పుడు కూడా మన అవిధేయతను బట్టే కదా, ఎప్పుడు కూడా మన స్వార్థ జీవితాన్ని బట్టే మనకి శ్రమలు గురవుతాం. మనల్ని మనం భద్రపరచుకోని కారణం చేతే ఉంటూ ఉంటాం. సో ముఖ్యంగా కుటుంబాలు ఉన్నప్పుడు ఒక్కొక్కరు మనస్థితి ఒక్కొక్కలాగా ఉంటుంది. జాగ్రత్తగా ఉండి చూసుకోవాలి. ఓకేనా? అందుకనే పత్రికల్లో కొలసి పత్రిక కానీ ఎఫెసీ పత్రిక కానీ అందరికీ పౌలు కుటుంబాల్లో పౌలు హెచ్చరికలు చేశాడు కదా. భార్యలారా మీ భర్తలకు వాక్యానుసారంగా లోబడి ఉండండి, భర్తలారా ప్రేమించుడి, పిల్లలారా విధేయులై ఉండుడి, గౌరవించండి. దాసులారా మీ యజమానులకు లోబడి ఉండండి కదా. వాళ్ళు కూడా సహోదరులని వారిని తక్కువ చూపు చూడకండి. చేయవలసిన పని అంతా ఏం చేయాలి? దాసులు అంటే అర్థం ఏంటి? ఇప్పుడు మా జాయ్ మేనేజర్ అనుకో, కంపెనీ ఉంది ఆయనకి, లేకపోతే ఏదో ఉంది, ఆయన ఏదో 10 మందిని వర్కర్స్ని పెట్టుకున్నాడు. ఆ వర్కర్స్ కూడా బిలీవర్స్ అనుకో, పరలోకంలో ఈక్వల్ అనుకో. మరి ఇక్కడ కూడా మన ఇద్దరం సహోదరులం కదా, నువ్వు చెప్పిన పని చేయం, ఊరికే శాలరీ ఇమ్మంటే ఇస్తావా? అట్లా అన్నీ రాసి పెట్టారు. తండ్రులారా మీ పిల్లల్ని నిష్ఠురపరచకూడదు. వాళ్ళ మనస్థితి కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎమోషన్స్ అవి ఉంటాయి. మనం రెచ్చగొడితే వారు ఇంకా చెడిపోతారు. సో వివాదం లేకుండా వచ్చేసేయాలన్నమాట. రెచ్చగొట్టే కొద్ది శరీరానుసారంగా మనమే మార్చేస్తాం పిల్లల్ని కదా. ఎవరా అత్త మీద కోపం, దుత్త మీద కోపం, కొండ పగలు కొట్టేస్తారు కదండి. సరే, అత్త మీద కోపం డైవర్ట్ అయింది కానీ దుత్త కావాలి కదా రేపు నీకు. దుత్త అంటే ఏంటి? కుండ. రేపు కావాలి కదా నీకు వంట చేసుకోవడానికి, నీళ్ళు కాసుకోవటానికి. అయ్యో, అందుకనే తన కోపము. కాబట్టి ఈ బలహీన సాతాను క్యాష్ చేసుకుంటాడు. అందుకనే తల్లిదండ్రులు కూడా జాగ్రత్త అనేది వహించాలి. అదే అట్ the same time పిల్లలు కూడా బాప్తిసం తీసుకున్నారు కాబట్టి ఉంటాయి ఎమోషన్స్. ఎప్పుడు లెర్నింగ్ స్టేజ్లో జాగ్రత్తగా ఉండాలి. ఓకేనా? ఇవన్నీ ఉంటాయి. పేరెంట్స్ రెస్పాన్సిబిలిటీస్, వారి వర్రీస్, ఇవన్నీ కూడా పరిగణనలోకి తీసుకుని జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళ హెల్త్ హిస్టరీ ఇవన్నీ కూడా జాగ్రత్తగా మైండ్లో పెట్టుకుని చేసుకోవాల్సి ఉంటుంది. లేకపోతే పిల్లలు అట్లా ఉన్నారనుకో, తల్లిదండ్రులకి ఇంకా ఏమవుతుంది, హెల్త్ డిటీరియరేషన్ ఎక్కువైపోతుంది, పాడైపోతుంటుంది. అర్థమవుతుందా? అందరూ అట్లా కుటుంబాల్లో ఎప్పుడైతే ఇంబ్యాలెన్స్ వస్తుందో ప్రాబ్లం అవుతుంది. కానీ కొంతమంది అట్లా మంచిగా మేనేజ్ చేసుకుంటున్నారు, బాగుంటున్నారు. ఓకే, భర్త సహకరించకపోయినా పిల్లలు ఎలా ఉన్నా ఏమన్నా అట్లా వెళ్ళిపోవటం చాలా మంచిది. ఈ లైఫ్ని జాగ్రత్త కండక్ట్ చేసుకోవాలి. బైబిల్లో ఉందన్నమాట. బైబిలే మన ప్రవర్తన, మన ప్రవర్తన అంటే టాలీ అవ్వదు అన్నమాట. సో కాబట్టి అట్లా మనం ఎప్పుడు కూడా మన లైఫ్ని మనం కట్టుకోలేం, కానీ దేవుని వాక్యం చేత మనం కట్టుకోవాలి. సో ఈ మాటలు మనం గుర్తుపెట్టుకుని ఆరాధన చేద్దాం, మనల్ని మనం పరీక్షించుకుందాం.